హాయ్ అండి, అందరికీ నమస్కారం. Miryala Kavitha vlogs. ఈరోజైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో అయితే వచ్చినామన్నమాట. మేము ఫస్ట్ టైం తిరుమలలో ఈ సేవ చేసుకున్నాము. ఇంతవరకు అసలు ఈ సేవ అంటే ఉంటుందని తెలుసు కానీ ఇంకా మేము ఎప్పుడు ట్రై చేయలేదు. ఫస్ట్ టైం మేము ట్రై చేస్తేనే మాకు ఈ సేవ దొరికింది. ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల చాలా బాగుంది, అద్భుతమైన సేవ. ఫస్ట్ అయితే ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్, చాలా ఇన్ఫర్మేషన్ వీడియో అనమాట. ఒక లైక్ అయితే చేయండి. మేమైతే మాకు జూలై 9వ తారీఖు Anga pradakshana సేవ వచ్చిందనమాట మాకు తిరుమలలో. ప్రతి నెల 23వ తారీఖు Anga pradakshana సేవ టోకెన్స్ రిలీజ్ అవుతాయి. టికెట్స్ కరెక్ట్గా మనకి 10 o'clock release అవుతాయి. ఎంతసేపు 5 మినిట్స్ కూడా పట్టదు, అయిపోతూనే ఉంటాయి. రోజు 750 టికెట్లు మాత్రమే రిలీజ్ చేస్తారు. మేము కూడా ఒకసారి ట్రై చేద్దాము, వస్తుందా లేదా చూద్దాము అని ట్రై చేసినాం. మాకైతే ఎమ్మటే వచ్చింది. ఓం నమో వెంకటేశాయ. మాకు చాలా మంచిగా అనిపించింది. Anga pradakshana సేవ అంటే ఫస్ట్ మనం తిరుమలలో మా స్వామివారి గుడి చుట్టూ తడిబట్టలతో తిరగడం అన్నమాట. చాలా అద్భుతమైన ఈ ఎక్స్పీరియన్స్ అన్నమాట ఇది. అంటే స్వామివారి గుడి చుట్టూ అంతసేపు తిరగడం అంటే మామూలు మాటలు కావు. లోపల మనం కాసేపు కూడా ఉండలేము కదా. Anga pradakshana టైంలో అయితే చాలాసేపు మనము గుడి లోపల ఉంటాము. చాలా అద్భుతంగా అనిపించింది అసలు మాకు. ఈ Anga pradakshana సేవ ఎంత 5 మినిట్స్లో అయిపోతే టకటక చేసుకోవచ్చు. ఇది ఫ్రీనే, దీనికి ఏమి అమౌంట్ కట్టాల్సిన పని అయితే లేదు. మాకు జూలై 9వ తారీఖు వచ్చింది. అయితే మేము జూలై 7వ తారీఖు సాయంత్రమే బయలుదేరినాము. అంటే 8కి అక్కడ ఉన్నాము. 8 నైట్ అనమాట ఇది. 8వ తారీఖు నైట్ అయితే 9 వస్తుంది మనకి. 12 o'clock దాటిన కానించి ఉంటుంది ఈ సేవ నైట్ మొత్తము. ఓం నమో వెంకటేశాయ. మేమైతే తిరుమలకైతే బయలుదేరి వెళ్ళినాము. వెళ్ళి ఆ రోజు 8వ తారీఖు రూమ్ అయితే మాకు మళ్ళీ రూమ్ కూడా 3 o'clock release చేస్తారనమాట. మనం Anga pradakshana సేవ అని పేపర్ పెట్టి చేసుకోవాలి. మనకు గుడికి దగ్గరలోనే ఇస్తారు రూమ్ కూడా. Anga pradakshana సేవ వాళ్ళందరికీ గుడి చుట్టూలే దగ్గర పక్కలనే ఇస్తారు కొంచెము. ఎందుకంటే నైట్ వెళ్ళాలి కదా, నైట్ 12, 12:30కి అలా ఉంటుంది. అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది మనకి సేవ. మనకు తెల్లవారుజాము దనక ఈ సేవ నడుస్తూనే ఉంటుంది. అంటే ప్రాసెస్ ప్రాసెస్గా ఉంటుంది అనమాట. ఫస్ట్ మనము కోనేరు వెళ్ళి తడిబట్టలతో స్నానం చేసుకొని వెళ్ళి దర్శనానికి వెళ్ళి అన్నీ అయిపోయేలోపు మనం బయటకు వచ్చేలోపు కరెక్ట్గా 5 o'clock అవుతుంది. 12 స్టార్ట్ చేస్తే 5కి అయిపోతుంది అనమాట. అసలు చాలా బాగా అనిపించింది. మనకి ఆన్లైన్లోనే 750 టికెట్లు చేస్తారనమాట. లిమిటెడ్గా ఉంటాయి అవి.
మనం సాంప్రదాయ బట్టల్లోనే రావాలి ఈ సేవకి. మామూలుగా వేరే వేరే బట్టలు అయితే వేసుకోవద్దు. మా ఆడవాళ్ళైతే డ్రెస్సు, చీరలు అవి కట్టుకోవాలి. ఆడవాళ్ళైతే ఎక్కువ గాజులు అయితే వేసుకోవద్దు. ఎందుకు అంటే ఎక్కువ గాజులు వేసుకొని వస్తే ఏమవుతుందంటే Anga pradakshana చేసేటప్పుడు ఇట్లా చాలామంది ఇట్లా పగిలి వేరే వాళ్ళకి కుచ్చుకుంటాయి అన్నమాట. అందుకని ఇది ఒకటి చూసుకోవాలి. వేసుకోవాలి కానీ కొంచెం తక్కువ వేసుకోవాలి. మనకి ఇదంతా నేను ముందు రోజు వచ్చినాం కదా, ఇదంతా స్వామివారికి జరిగే ఊరేగింపులు అవన్నీ చూసినాము. 8వ తారీఖు మొత్తము 8వ తారీఖు ఈ స్వామివారికి ఇవన్నీ చూసుకొని మా దీపం వెలిగించి కొబ్బరికాయ అవన్నీ కొట్టుకొని ఆ రోజు మొత్తము వరాహస్వామి దర్శనం అవన్నీ చేసుకొని రెడీగా ఉన్నామన్నమాట. ఇక నైట్ ఎప్పుడు 12 అవుతుందా అని మేమైతే ఎదురు చూసుకుంటూ కూర్చున్నాము. ఇంకా నిద్రపోలేదు ఆ రోజు. నిద్రపోతే మళ్ళీ మర్చిపోయి లేవమని అసలు మేము నిద్ర కూడా పోలేదు. Anga pradakshana సేవ అంటే ఒక అద్భుతం అండి. ఇది వస్తే చాలా అదృష్టము మనకి. సుప్రభాత సేవ టైంలోనే, సుప్రభాత సేవ స్టార్ట్ కాగానే మనకు Anga pradakshana కుదులుతారనమాట. మనం అప్పుడు పొర్లు దండాలు పెడతాం స్వామివారి చుట్టూ కూడా. అంటే మనం ఫస్ట్ సుప్రభాతం అక్కడ స్టార్ట్ కాగానే ఇది స్టార్ట్ చేస్తారనమాట. ఆయన సుప్రభాతం అవుతుంటే మనం ఆయన చుట్టూ ప్రదక్షిణ చేస్తుంటే ఎట్లుంటుందో ఒకసారి ఊహించుకోండి. అసలు మాటల్లో చెప్పలేము. ఇది మనము చేస్తేనే అర్థమవుతుంది. మాటల్లో చెప్తే నార్మల్ అనిపిస్తుంది, కానీ సుప్రభాతం అయిపోయిన తర్వాత సుప్రభాతం వాళ్ళు లోపలనే ఉంటారు. లోపల వాళ్ళు సుప్రభాతం అంతా కూర్చొని చూస్తూ ఉంటారు. సుప్రభాత సేవకు వచ్చిన వాళ్ళు ఫస్ట్ కటన్ తీయంగానే మనమే దర్శనం చేసుకుంటాం. కరెక్ట్గా 4 o'clock దర్శనం అయిపోతుంది మనకి. మనమైతే ఈ ఫస్ట్ వెళ్ళంగానే 12 o'clock స్నానం చేసుకొని వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత లేడీస్ది వేరే, జెంట్స్ది వేరే, అంటే లైన్స్ వేరే ఉంటాయి. ఫస్ట్ లేడీస్ అయిపోయిన తర్వాత జెంట్స్ని ఎలో చేస్తారనమాట. ఫస్ట్ లేడీస్ Anga pradakshana అయిపోతుంది, తర్వాత జెంట్స్ది. Anga pradakshana అయ్యేటప్పుడు అక్కడ సేవకులు ఉంటారు, ఏం ప్రాబ్లం లేదు. వాళ్ళు ఏదన్నా మనం ఇట్లా వేరే సైడ్ ఇట్లా బొర్లుకుంటూ వెళ్ళినా వాళ్ళు సరి చేస్తూ ఉంటారనమాట మనకి. ఒక 10 మంది ఉంటారు ఆ సేవకులైతే గుడి చుట్టూ కూడా. మనం గుడి చుట్టూ ఎక్కడంటే మనకి దర్శనం చేసుకొని బయటకు వస్తాం కదా, అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది Anga pradakshana. ఆ నుంచి మనకి ఉండి వరకు కూడా Anga pradakshana ఉంటుందన్నమాట. ఒక రౌండు చాలా బాగుంటుంది. చాలా సేపే పడుతుంది కూడా, ఒక పావు గంట 20 నిమిషాలు పడుతుంది. జెంట్స్కి లేడీస్కి అందరికి అయిపోయే లేకపోతే 1 అవర్ అయితే ఖచ్చితంగా పడుతుంది. ఓం నమో వెంకటేశాయ. మనం ఎలా చేస్తామో ఎలా చేస్తామో అని టెన్షన్ ఉంటుంది, కానీ ఏం లేదు, చాలా ఈజీగా అయిపోయింది. నేను కూడా అట్లనే అనుకున్నా, అసలు నేను Anga pradakshana చేయగలుగుతానా అంటే కిందనే కూర్చోలేము, అట్లా పడుకొని ఆయనకు పొర్లు దండాలు చేయగలుగుతామా అనుకున్నాము. కానీ అద్భుతంగా జరిగిందనమాట. ఇలా ఆ Anga pradakshana పడుకొని ఆయనకు దండం పెట్టడం స్టార్ట్ చేసి Anga pradakshana తిరగడం స్టార్ట్ చేయంగానే అసలు ఆటోమేటిక్గా వెళ్ళిపోతూనే ఉంటాం ఫాస్ట్ ఫాస్ట్గా. ఎందుకంటే మన వెనకాల వాళ్ళు వస్తూనే ఉంటారు, ముందు వాళ్ళు పోతూనే ఉంటారు. కాబట్టి మనం కూడా అక్కడ ఆగే పరిస్థితి అయితే లేదు. ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటూ వెళ్ళిపోవాల్సిందే. అసలు అద్భుతమైన సేవ.
ఒక్కసారి అయితే అందరూ ట్రై చేయండి, దొరుకుతుంది. కొంచెం స్టార్ట్ 10 o'clock open అవుతాయి కదా, ముందే మనము కూర్చొని చేసుకుంటే చాలా తొందరగా అయిపోతుంది అనమాట. కంపల్సరీగా Anga pradakshanaకి వెళ్ళే వాళ్ళు ఆధార్ కార్డు అయితే కంపల్సరీ తీసుకెళ్ళాలి. ఆధార్ కార్డు, మనకు వచ్చిన రిసిప్ట్, మనం బుక్ చేసుకున్నదైతే కంపల్సరీగా ఉండాలి. తడవకుండా ఒక కవర్లో అయితే పెట్టుకోండి అది, ఎందుకంటే స్నానం చేస్తాం కదా, తడుస్తుంది అనమాట. ఇది గుడి పక్కన మనము లడ్డూ కౌంటర్కి వెళ్ళే దారిలో మనకి గేట్ ఓపెన్ చేస్తారు. 12 o'clock ఈ గేట్ ఓపెన్ చేస్తారు. pushkarini ఈ గేట్ ఓపెన్ చేస్తారనమాట. ఇది వేరే వాళ్ళని ఎవ్వరిని రానివ్వరు. ఓన్లీ Anga pradakshana టోకెన్ టికెట్ ఉన్న వాళ్ళకి చూసి మరీ ఆ కోనేరులోకి పంపిస్తారనమాట. అక్కడ గేట్ దగ్గర చెక్ చేస్తారు. Anga pradakshana సేవ ఉన్న వాళ్ళనే పంపిస్తారు ఇండ్లకి. వాళ్ళు మాత్రమే ఆ 12 o'clock స్నానం చేసుకుంటాము. అర్ధరాత్రి అందరూ దేవతలు వచ్చి 12 o'clock స్నానం చేస్తారట ఈ కోనేరులో. ఆ టైంలో మనము ఇలా కోనేరులో స్నానం చేసే భాగ్యము, ఆయనకు సేవకు వెళ్ళే భాగ్యము కల్పించినందుకు ఆ వెంకటేశ్వర స్వామికి అయితే నేనైతే ఎప్పటికీ రుణపడి ఉంటా. నాకు అసలు ఎప్పుడు అసలు ఈ సేవ చేసుకుంటా నేను ఎప్పుడు అనుకోలేదు, చేసుకున్నాము. మాకు మా బాబుకి వచ్చిందనమాట ఇది. ఒక్క టికెట్ మీద ఇద్దరు వెళ్ళొచ్చు. ఈ ఒక పేరు ఎంట్రీ, ఒక టికెట్ మీద ఇద్దరు పేర్లు ఎంట్రీ చేసుకొని బుక్ చేసుకోవచ్చు అనమాట. ఈ కోనేరులో 12 o'clock అందరూ స్నానాలు చేస్తారు. వీళ్ళంతా కూడా Anga pradakshanaకి వచ్చిన వాళ్ళే. ఇదే తడిబట్టలతో వెళ్ళాలి. ఇప్పుడు కరెక్ట్గా మేము 12:10 అయిందనమాట స్నానం చేసేలోపు. ఇంకా మనం చేసి వెళ్తుంటే వచ్చే వాళ్ళు వస్తుంటారు. మొత్తము 750 ఇవి, మళ్ళా నార్మల్గా ఆఫ్లైన్లో కూడా ఉంటాయంట కొన్ని టికెట్స్. అన్నీ అయితే 1000 మంది దానికి వచ్చిర్రు మాకు ఆ రోజు Anga pradakshanaకి. ఈ స్నానం చేసుకొని ఇట్లా వెళ్ళాలి. మనకి సుభదం ఎంట్రీ ద్వారా ఉంటుందన్నమాట దర్శనము. సుభదం ఎంట్రీ ద్వారా వెళ్ళి ఆర్టీసీ సర్కిల్ దగ్గర మనము రిపోర్ట్ ఇవ్వాలి. 1 o'clock కరెక్ట్గా రిపోర్ట్ ఇవ్వాలి. గేట్ ఓపెన్ చేస్తారు. కానీ కొంచెం చలి అయితే పుట్టింది మాకు. అంటే కాసేపే అనిపించింది, ఎంత చలి పెడుతుందో అనుకున్నాం. కానీ ఆ నీళ్ళు కూడా ఆ రోజు ఎందుకో మాకు వేడిగా అనిపించినాయి. అసలు చాలా బాగా చల్లగా ఉంటాయి కోనేట్లో నీళ్ళు. కాసేపు కాగానే మాకు ఇంకేం చలి లేదు, అప్పుడు కొద్దిసేపు అనిపించింది. ఇదంతా సుభదం ఎంట్రీ అనమాట. గుడి పక్కనే ఉంటుంది సుభదము. ఆ ఎంట్రీ ద్వారా మనం లోపలికి వెళ్తాము. నేను చుట్టూ తిరిగే ఎక్కడెక్కడో తిరిగే పని లేదు, సుభదం ఎంట్రీ ద్వారానే వెళ్తూ ఉంటాము. ఐటీసీ సర్కిల్ అంటారు ఇక్కడ. ఇక్కడ మనం రిపోర్ట్ చేయాలి 1 o'clock.
ఇదంతా వాళ్ళే Anga pradakshanaకు వచ్చే వాళ్ళే అనమాట. కాసేపు మనమైతే ఇక్కడ బయట వెయిట్ చేయాలి. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 1 నుంచి పంపిస్తారు మనకి. అంటే అక్కడ రూమ్స్ 5 వరకు ఉంటాయి అన్నమాట. అక్కడ మనం వెయిటింగ్ హాల్స్ 5 హాల్కి పంపిస్తారు మనకి, 5వ రూమ్లోకి పంపిస్తారు. ఫస్ట్ ఇక్కడ వచ్చి కాసేపు వెయిట్ చేయంగానే మనకి ఇక్కడ గేట్ ఓపెన్ చేస్తారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 1 నుంచి ఓపెన్ చేయంగానే మనం లోపలికి వెళ్ళి అక్కడ మనం అన్నీ ఇక్కడ పెట్టి సెల్లులు అవన్నీ పెట్టేసేయాలన్నమాట. అక్కడ పెట్టేసిన తర్వాత కొంచెం ఆ వైకుంఠం 1 కాంప్లెక్స్లో మనకి చెకింగ్ పాయింట్ ఉంటుంది. కంపల్సరీగా ఆధార్ కార్డు జిరాక్స్ కాదు ఒరిజినల్ తీసుకెళ్ళాలి. ఒరిజినలే చూపెట్టమన్నారు వాళ్ళైతే. ఆధార్ కార్డు ఒరిజినలు, మళ్ళా ఇది మనం బుక్ చేసుకున్న టోకెన్ టికెట్ 2 తీసుకొని చూపెట్టాలి. కొంతమందికి అయితే సేమ్గా రాలేదంట ఫోటోలను, కాసేపు అయితే వెయిట్ చేయించారు. తర్వాత ఓకే కలిసిందని మళ్ళీ పంపించారు అనమాట. మన ఫేస్ అవన్నీ తీసుకుంటారు వాళ్ళు. చెకింగ్ అయిపోయిన తర్వాత మనల్ని రూమ్లో కూర్చోబెడతారు 5వ నెంబర్ దాంట్లో వెయిటింగ్ హాల్లో. ఎంతసేపు అంటే మేము కరెక్ట్గా 1:30కి అలా మేము దాంట్లోకి వెళ్ళినాము. 1:30కి అలా రూమ్లోకి, 2:30కి అలా బయటకు వచ్చినాము. అంటే 2:30కి వదిలిపెట్టారనమాట మాకు లైను. వదిలిపెట్టంగానే అందులోకి వెళ్ళిపోయినాము మేము దర్శనం లైన్లోకి. మనము వెండి వాకిలి దగ్గర కాసేపు ఆపుతారు. ఆపంగానే సుప్రభాతం స్టార్ట్ కాగానే మనకి Anga pradakshana స్టార్ట్ అయిపోతుంది. Anga pradakshana ఫస్ట్ లేడీస్ చేసుకోగానే తర్వాత జెంట్స్ చేసుకుంటారు. తర్వాత మనకి కరెక్ట్గా 4 o'clock దర్శనం ఇస్తారనమాట. అద్భుతమైన దర్శనం. స్వామివారి మొదటి దర్శనం మనమే చేసుకుంటాము. ఆయనకు అన్ని సేవలు అయిపోయిన తర్వాత కటన్ తీయంగానే మనకే దర్శనం అవుతుంది అనమాట. అసలు చాలా అద్భుతమైన దర్శనం. ఆ లోపటే మనం సుప్రభాతం అయ్యేంతసేపు కూడా లోపలనే గుడి చుట్టే ఉంటాము, గుడి చుట్టే తిరుగుతాము. ఆ సుప్రభాతం జరిగేంతసేపు కూడా చాలా మంచి దర్శనం అనమాట. మంచి ఎక్స్పీరియన్సు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అందరూ. మాకైతే అసలు చాలా మంచిగా అనిపించింది. ఓం నమో.